Hi friends, welcome back to my channel. ఇప్పుడు మనం శనగపిండితో పాటాల కూర చేసుకుందాము. ఇది చిన్నప్పుడు మా అమ్మ చేస్తుండే, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. శనగపిండి, ఉల్లిపాయలు, కొబ్బరి, బెల్లము, కారము, జీలకర్ర, చింతపండు, కరివేపాకు, ధనియాలు, నువ్వులు, ఉప్పు, మినప్పప్పు, ఆవాలు, అన్ని రకాల గరం మసాలాలు. ముందుగా బాండిలు పెట్టి ఆయిల్ వేసుకొని అన్ని రకాల గరం మసాలాలను మంచిగా వేయించుకొని గ్రైండర్ జార్లో వేసుకోవాలి. ధనియాలు, జీలకర్రను కూడా వేయించుకోవాలి. ఆకు, పువ్వు వాటన్నింటిని కూడా ఉప్పు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఎండు కొబ్బరి, నువ్వులు బాగా వేయించుకొని గ్రైండర్ జార్లో వేసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిళ్ళలు తయారు చేసుకోవడానికి ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కారము, పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి ఒక గ్లాస్ శనగపిండికి 1.5 గ్లాస్ నీళ్ళు పోసి దాంట్లో మొదలు మనం చేసుకున్న మసాలాని కొంచెం వేసుకోవాలి. తర్వాత శనగపిండిని వేసి ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక ప్లేటుకి ఆయిల్ రాసుకొని దాన్ని మిశ్రమాన్ని అంతా ప్లేట్లో వేసి బిల్లలు బిల్లలుగా కట్ చేసుకోవాలి. ఈ బిల్లల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పులుసు తయారు చేసుకుందాం. ఒక బాండెల్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, కారం, పసుపు వేసి బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసి చింతపండు పులుసును పోయాలి. చింతపండు ఈ పులుసు ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇప్పుడు దాంట్లో మొదలు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలు అన్నీ వేసేసేయాలి. బెల్లం కూడా వేసుకోవాలి. పులుసు పూర్తిగా చల్లగైన తర్వాత ఆ బిళ్ళలు పులుసు కలిపి పెట్టుకోవాలి. దీన్ని అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా బాగుంటుంది.